అంటూ ఒకరికొకరు ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకోవడం చూస్తున్నాం. ప్రస్తుతం మస్తాన్ రావు గారు అసలు ఏంటి వైఎస్ వివేకా హత్య తరకాల్లో అంతమంది ఛాలెంజ్ చూస్తున్నారని ఒకటివైపు TDP నేతలు చెప్తున్నారు, మంత్రి పదవి కోసమని ఆల్రెడీ రాశారని YCP వాళ్ళు చెప్తున్నారు. అసలు మీ అనాలిసిస్ ఏంటి, మీకు ఏమనిపిస్తోంది?
సార్ గుడ్ మార్నింగ్ అండి. Prime9 News వీక్షకులు, ప్రైమ్లో ఉన్న ఇతర పెద్దలందరికీ కూడా మీకు సార్, ఈ నెల్లూరుకి సంబంధించి గత కొంతకాలంగా చూస్తే మనకి నిత్యం వార్తల్లో ఉంటుంది.
గుడ్ మార్నింగ్, చెప్పండి.
అది ఇప్పుడు అరుణ గారు విషయం కావచ్చు, లేదంటే ఇప్పుడు ఆ శ్రీకాంత్ దానికి సంబంధించి శ్రీకాంత్ అరుణ్కి సంబంధించిన వ్యవహారం కావచ్చు. అంతకుముందు అయితేనేమో మన నల్లపరెడ్డి గారు, అందులో ప్లస్
దాడి సంబంధించి కావచ్చు,
ప్రసన్న కుమార్,
ప్రశాంత్ రెడ్డి గారు, దానికి సంబంధించి నిత్యం వార్తల్లో ఉంటున్న పరిస్థితి.
ఎస్, అవును
నిజానికి ఏంటంటే నెల్లూరు రాష్ట్ర రాజకీయాల్లో చాలా కీలకంగా చెప్పొచ్చు. అక్కడ ఏంటంటే అనేక కుటుంబాలు ఉన్నాయి. మేకపాటి వారి కుటుంబం, అదేవిధంగా ఆనం, అదేవిధంగా నల్లపరెడ్డి, ఇక్కడ శ్రీనివాసరెడ్డి గారు ఉన్నప్పటి నుంచి చూసుకుంటే, సో అలా విధంగా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబం కూడా, అదేవిధంగా కోటంరెడ్డి. సో ఇవన్నీ ఈ
అవును
వెంకయ్య నాయుడు గారు.
కుటుంబాలన్నీ కూడా చాలా కీలకంగా ఉంటుంటాయి రాజకీయాల్లో, రాష్ట్రంలో వాళ్ళదైన శైలిలో ప్రముఖ పాత్రలో ఉంటా ఉంటాయి.
అవును, మహామహులే ఉన్నారు. ఎస్,
ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం ఉన్నా కూడా అది సాగుతూ ఉంటుంది. అయితే ఎందుకో తెలియదు కానీ ఇప్పుడు నేనేమంటానంటే వైఎస్ఆర్సీపీ కానీ తెలుగుదేశం ఇప్పుడు కూటమి సర్కార్, ఇప్పుడు అరుణ వ్యవహారం కానీ ఈ రౌడీ షీటర్ల వ్యవహారాలు మొత్తం చూస్తే ఈ రెండు పార్టీలతో నేతలతో కీలక సంబంధాలు ఉన్నట్టుగా మనకైతే అర్థమవుతుంది. లేక సంపత్రాజు గారు అంతకుముందు YCP లో వాళ్ళు ఉన్నప్పుడు అంటే మరి YCP లో వాళ్ళు ఉన్నప్పుడు తెలుగుదేశం రాగానే వదిలేశారా? కంటిన్యూ అవుతున్నారు కదా, మరి YCP మీద ఎందుకు ఆరోపణలు చేయాలి? ఇంకొకటి అంటే నేను విశ్లేషణ ఏంటంటే సంపత్రాజు గారు చెప్పడం, సజ్జల రామకృష్ణారెడ్డి గారు చేశారంటే సజ్జల
No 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 no,
ఒక నిమిషం అయిన తర్వాత మాట్లాడదు, ఒక్క నిమిషం.
రామకృష్ణారెడ్డి గారు పేరులు ఇవ్వమన్నారా? పెరోలు ఇమ్మనలేదు కదా. సజ్జల రామకృష్ణారెడ్డి గారు పెరోలు ఇమ్మనలేదు కదా. పెరోలు లెటర్లు ఎవరు ఇచ్చారు? సునీల్ గారు అండ్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. సో అంటే శ్రీకాంత్ అనుచరులుగా ఉండే ఇప్పుడు చెప్తున్న ఎవరైతే జగదీష్ కావచ్చు, వినీత్ కావచ్చు, మాట్లాడుకుంటున్న వాళ్ళు ఎవరు, ఆ మహేష్ కావచ్చు, జకీర్, ఈ ఐదుగురు అక్కడ ఉన్నారంటున్నారు. దానిలో జగదీష్ అనే వ్యక్తి జైల్లో ఉన్నాడు, గంజాయి కేసులో అంటున్నారు. వినీత్ అనే అతను వాళ్ళు లేపేసేస్తే డబ్బులు వస్తాయి అనేది చెప్పిన మాట. ఇప్పుడు అదే ఇప్పుడు మనకు మొత్తం వ్యవహారం చుట్టూ నడుస్తుందంట, కోటంరెడ్డి గారిని లేపేస్తే డబ్బులు వస్తాయి అనేది.
అవును, దాని చుట్టూనే.
కోటంరెడ్డి గారు ఏమంటారు, అసలు పోలీసులకి 3 రోజుల ముందు తెలిసింది అంటున్నారు. ఇట్లా పోలీసుల వైఫల్యం కూడా ఎట్లా ఉంటుందంటే 3 రోజుల ముందు తెలిసింది అన్నప్పుడు ఆయన ఏమంటున్నాడు, నిన్న అంటే శుక్రవారం రోజు వాళ్ళు బయట యథేచ్ఛగా తిరుగుతూ ఉన్నారు, మరి పోలీసులు ఎలా యాక్సెప్ట్ చేశారనేది ఆయన అడుగుతున్నారు. దానికి పోలీసులు సమాధానం చెప్పాలి.
ఇంకోటి ఏంటంటే అసలు నేరస్తులు రాజకీయాలు ఎలా నెల్లూరు రాజకీయాలతో ముడిపడి ఉన్నాయి రాజకీయ నేతలతో అనేది కూడా ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళందరూ ఎవరండి? అక్కడ మాట్లాడుకుంటున్న వాళ్ళందరూ ఎవరు? ఆ పేరోల్ చుట్టూ ఉంది ఎవరు? అయితే అరుణ ఫోటోలు అంతకుముందు వైఎస్ఆర్సీపీ నేతలు కావచ్చు, ఇప్పుడు అందరి దగ్గర ఉన్నాయి ఫోటోలు దిగటం.
అదే అంటుంటాను. ఎస్, ఇప్పుడు ఫోటోల విషయానికి వస్తే అందరి దగ్గర తీసుకుంటున్నారు కదా, దాన్ని అంశంగా తీసుకోకూడదని చెప్తున్నా.
మీరు అన్నట్టు ఫోటోలు దిగటం అనేది కామన్ కావచ్చు, కానీ ఫోటోలు దిగటం కామన్ కావచ్చు, పోలీసులతో మిళితమవుతున్నారు. అటు దిశ ఫౌండేషన్ అని చెప్తున్నారు కొంతమంది సీఐలతో. నిన్న 2 రోజులు ఆమె విచారిస్తే ఆ ఆశ్చర్యకారి అందరితో సంబంధాలు ఉన్నాయని చెప్పిందామా? అది వైఎస్ఆర్సీపీతోనే అని చెప్పేసి వస్తుంది, కానీ అందరితో సంబంధాలు ఉన్నాయని వస్తుంది. అంటే అలా నేరమయ్య వ్యక్తిత్వం ఉన్న వాళ్ళని ఈ రాజకీయ నాయకులు అన్ని పార్టీల వాళ్ళు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు అనేది ఇక్కడ ప్రజలు అడుగుతున్నారు. ముందు పెరోల్ ఇచ్చేటప్పుడు అటు వైఎస్ఆర్సీపీ హయాంలోనే 45 రోజులు ఇచ్చారు. అప్పుడే అంతకు ముందే ఆయన 4.5 ఏళ్ల క్రితం ఆయన జైలు నుంచి పారిపోయిన చరిత్ర ఉంది. ఇంకా దందాలు నడుతున్న చరిత్ర కూడా ఇప్పుడు ఉంది. సరే, ఇప్పుడు అప్పుడేమో 45 రోజులు ఇచ్చారు. ఇప్పుడు ఆ చరిత్ర అంతా తెలిసినా కూడా మళ్ళీ పోలీసు జైలు సూపరింటెండెంట్ వద్దన్నా, జిల్లా ఎస్పీ వద్దన్నా అది అక్కడికి వెళ్ళిపోయింది. హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోయి సీఎంఓకి వెళ్ళిపోయింది. ఎలా జరుగుతుంది ఇది? ఎవరి పాత్ర లేదని ఎట్లా చెప్పాలి? సంపదరాజు గారు కూడా చెప్పాలి ఎలా వెళ్ళిపోయింది.
ఎస్.
ఇప్పుడు కోటంరెడ్డి గారు కూడా చెప్పాలి, మీరు ఎందుకు శ్రీకాంత్కు పెరోల్ ఇవ్వాల్సి వచ్చింది, శ్రీకాంత్ అనుచరులే మీ మీద. అంటే ఇప్పుడు నేను ఒకటి ఉదాహరణ చెప్తానండి. పరిటాల రవి హత్య ఉదంతం చూస్తే, పరిటాల రవి గారి హత్య ఉదంతం చూస్తే అక్కడ మద్దెల చెరువు సూరికి చంపాలంటే ఆయనకి డ్రైవర్గా పనిచేసే బానును ఉపయోగించారు. అలాగే ఇక్కడ శ్రీకాంత్ అనుచరులే, అంటే కోటంరెడ్డి గారిని ఎప్పుడో ఒకసారి కలిసిన వాళ్ళే ఆయన హత్య చేయాలనే ఆలోచన చేస్తున్నారంటే రౌడీ షీటర్లకి మనసే ఉండదు, వాళ్ళకి డబ్బే ప్రధానంగా ఉంటుంది. వాళ్ళు డబ్బులు ఇచ్చేస్తే ఏదైనా చేస్తారన్నట్టుగా ఉంది ఇప్పుడు ఆ వ్యవహారం. ఇప్పుడు ఆ మధ్య చెరువు సూర్య కూడా అలానే చనిపోయాడు. ఎంత సన్నిహిత సంబంధాలు ఉన్నా శ్రీకాంత్కు పేరోలు ఇచ్చినా ఆయన అనుచరులుగా ఉన్నోళ్ళు కోటంరెడ్డి గారిని లేపేస్తే డబ్బులు వస్తాయని మాట్లాడుతున్నారు. అంటే ఏంటి, నేరాలు చేసేవాడికి మనతన ఏముండదు, వాళ్ళకి కావాల్సిన డబ్బులు, డబ్బులు వస్తే ఏదైనా చేస్తారు.
అంటే అదే ఇక్కడ ప్రధాన అవసరం డబ్బులు వస్తాయని చెప్తారు కదా మస్తాన్ గారు. అసలు ఆ డబ్బులు ఎవరిస్తారనేది ప్రధానంగా ప్రశ్న. ఇప్పుడు ఆ డబ్బులు ఎవరిస్తారనేది ఎస్, ఆల్రెడీ పోలీసులు అదుపులో ఉన్నారు కదా, ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వచ్చే అవకాశం ఉందిలేండి.
అదే ఇక్కడ ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ లో తేలాలి ఏంటంటే, ఇంత యథేచ్ఛగా ఒక హోటల్లో సమావేశమై రౌడీ షీటర్లు ఆ విధంగా మాట్లాడుకుంటా ఉంటే, ఎందుకంటే రౌడీ షీటర్ల మీద నిఘా అంటారు, ప్రతి స్టేషన్ లో వాళ్ళకి పెరేడ్ పెడతారు. మరి వీళ్ళందరూ ఏమో కూర్చొని తీరిగ్గా మందు కొడుతూ ఎవరెవరు లేపేద్దామా ఏంటని మాట్లాడుకుంటారు. మరి ఎక్కడుంది ఇంటెలిజెన్స్, ఎక్కడుంది నిఘా, ఎక్కడుంది రౌడీ షీటర్ల కంట్రోల్ ఎక్కడుంది అడుగుతున్నారండి ప్రజలు, అడుగుతున్నారు. మనం అడుగుతున్న ప్రశ్నలు కాదు కానీ
డెఫినెట్గా అది ఎవరికి మంచిది కాదు కదా, YCP TDP Janasena బీజేపీ అని కాదు, ఏ పార్టీకైనా మంచిది కాదు కదా అది.
ఖచ్చితంగా అది ఆ సొసైటీలో ఒక భయాందోళన లేపారు.
ఎస్, అసలు రాష్ట్రానికే మంచిది కాదు.
ఒక ఎమ్మెల్యే పరిస్థితి ఇలా ఉంటే ఆయన ఇప్పుడు అడుగుతున్నారు. ఇప్పుడు ఇంకోటి కూడా కోటంరెడ్డి గారు ఆ పోలీసుల మీద అలిగి నేను గన్మెన్ ఏదో వార్తలు వస్తా ఉన్నాయి, నేను ఆయన కూడా ఇన్వెస్టిగేషన్ సహకరించాలి. ఆయన ఎవరి మీద అలుగుతున్నారు? కూటమి సర్కారు అధికారంలో ఉంది ఇక్కడ.
పోలీసులు ఎవరున్నారు? హోంమంత్రి ఎవరు? హోంమంత్రి కంట్రోల్లోనే కదా పోలీసులు ఉండేది.
ఎస్,
వాళ్ళ మీద అలిగితే ఎట్లా? ఇన్వెస్టిగేషన్ సహకరించాలి. ఆయన హత్య చేయాలి ఎవరు మూలంగా ఆలోచించారు, దాని వెనకాల ఎవరున్నారు, కోట్ల రూపాయల డబ్బులు ఎవరిస్తా అన్నారు, ఇవన్నీ కూడా తేల్చాల్సిన అవసరం ఉంది.
ఆల్రెడీ మాట్లాడారని చెప్తున్నారు కదా హోంమంత్రి గారు, ఆల్రెడీ కోటంరెడ్డి గారికి ఫోన్ చేశారు.
ఖచ్చితంగా ప్రజాప్రతినిధులు లాంటి వాళ్ళకే భద్రత కరువు అయితే మన పరిస్థితి ఏంటని ప్రజలు కూడా ఆలోచించుకునే పరిస్థితి రాకూడదు.
రైట్, ఎస్ ఆంజనేయరెడ్డి గారు.
ఇట్లాంటి వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరించాలని ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. ఇక్కడి నుంచైనా ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత అయినా ఫోటోలు దిగటానికో, లేకపోతే దండలు వేయటానికో, లేకపోతే వాళ్ళకి సంబంధించిన చిన్న చిన్న ఖర్చులు పెట్టుకుంటానికో నేరస్తులు లాంటి వాళ్ళు వస్తే వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు అనేది రాజకీయ నాయకులు కూడా అందరూ ఆలోచించుకోవాలి, పునఃసమీక్షించుకోవాలి అందరూ కూడా.
కానీ మస్తాన్ రావు గారు తెలుస్తుందా ఇప్పుడు ఎవరిని అరెస్టులు ఎవరిని అరెస్టులు మొహం మీద పెట్టుకురారు కదా, మనకి ఎలా తెలుస్తుంది? నేను అదే అడుగుతుంది, ఇందాక మల్లేశ్వర గారు చెప్తున్నప్పుడు కూడా ఫోటోలు అంటే ఇప్పుడు అది ఏ నాయకులైనా సరే మనకి ఏం తెలుస్తుంది? అక్కడ లోకల్గా ఉండే ఓటర్లు అనుకుంటారు, ఎవరొకరు వస్తారు, ఫోటోలు తీసుకుంటారు. ఇప్పుడు ఆ తర్వాత వాళ్ళు రౌడీ షీటర్లుగా మారాక మాకు వీళ్ళతో సంబంధం వాళ్ళు ప్రచారం చేసుకుంటుంటే నిజంగా అంటే మీరు అన్నది క్వాలిటీ, బట్ ఈ కోణంలో కూడా ఆలోచించాలి కదా. ప్రతి ఒక్కరిని మనం అబ్నార్మల్ చేసుకుని అలవాటు.
ఏ కోణంలో ఆలోచించాలి సార్?
సార్ సార్ అంటే ఒక నిమిషం అండి.
ఇప్పుడు రౌడీ షీటర్లు ముందు గత ప్రభుత్వంలో ఉన్నప్పటి నుంచి ఉన్నారు.
రౌడీ షీటర్లుగా పేరు పడిన వాళ్ళు రౌడీ షీట్ తీసేటప్పుడు అండి, రౌడీ షీట్ ఒకటి తీయాలి, హిస్టరీ షీట్ అంటారు.
మీరు అక్కడ నుంచి లోకల్ గానే అక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు గారు చాలా క్లియర్ గా చెప్పారు, వాళ్ళు ఎప్పటి నుంచో ఈ దందాలు చేస్తున్నారు, ఎప్పటి నుంచో ఇది
అది తీయాలంటే వాళ్ళు గతంలో కొంతకాలం పాటు నేరాలకు పాల్పడితేనే రౌడీ షీట్ తీస్తారు.
ఒక్క నిమిషం, ఎస్ ఎస్ ఒక్క
చేస్తున్నారు అని చెప్పి. మరి
సో వాళ్ళు ఆయా పోలీస్
నిమిషం వస్తాను ఒక్క
అది తెలీదా వాళ్ళకి?
స్టేషన్ లో తెలిసిన వాళ్ళే ఉంటారు.
నిమిషం.
సో అది రాజకీయ నాయకులు తెలుసు ఎవరెవరు, ఎందుకంటే వాళ్ళు రాజకీయాలకి దగ్గరగా వచ్చేస్తుంటారు.
ఎవరెవరు ఏంటనేది బాగా తెలుసు.
మరి తెలిసినా కూడా ఇలా నడుపుతున్నారంటే మరి అక్కడ వెనకాల ఇంకేముంది?
రాజకీయాలకి దగ్గరగా ఎవరు వస్తుంటారంటే వాళ్ళకి షెల్టర్ కావాల్సి వస్తుంది, వాళ్ళ నేరాలకి కాపాడే వాళ్ళు కావాల్సి వస్తుంది.
రాజారెడ్డి గారు మీరేం చెప్తారు? ఆంజనేయరెడ్డి గారు.
కాబట్టి ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నాయకుల దగ్గరికి వెళ్ళిపోతారు.
ఎస్ ఆంజనేయరెడ్డి గారు చెప్పండి.
సార్ సార్ నేనేమంటుంటే
దాన్ని పునఃసమీక్షించుకోవాలి. సార్ ఒకటి చెప్తాను,
శాసనసభ్యులుగా ఉన్న
చెప్తారు కానీ మళ్ళీ
నాకు ఇప్పుడు పోలీసులు
వాళ్ళందరికీ
వస్తాను మస్తాన్ గారు.
చూడండి సార్, ఒక 30 సెకండ్స్.
రైట్ రైట్ చెప్పండి.
పోలీసులు చూడండి, మొన్నేమో ముగ్గురు అయ్యారు సస్పెండ్, ఈ రోజు ముగ్గురు అయ్యారు. చూడండి, జల్సా సినిమాలో అక్కడ కరుడు కట్టిన ముఖేష్ ఋషి ఒక క్యారెక్టర్ ఉంటుంది. అటు బయటికి బెయిల్ రద్దు బెయిల్ రిజెక్ట్ అవ్వగానే అతను వచ్చేసేసి ప్రైవేట్ వెహికల్లో ఎక్కి అక్కడ పంచాయతీ తీసేసి వస్తాడు. ఇప్పుడు పోలీసులు కూడా పాపం అంతే, వేరే ప్రైవేట్ వెహికల్లో ఎక్కేశారు రౌడీ షీటర్ కోరితే. అంటే ఎలా లొంగిపోయారు? అక్కడ ఉన్న కింది స్థాయి సిబ్బందిని ఏమి ప్రలోభాలు చేసి లొంగ తీసుకుంటున్నారు. సో ఇవన్నీ కూడా జైలు అధికారులు కూడా ఆలోచించాలి.
రైట్.
ఒక నేరస్తుని బయటికి పంపేటప్పుడు ఆ కింది స్థాయి సిబ్బందిని కూడా హానెస్ట్ గా ఉండే వాళ్ళు పంపాలి. వాళ్ళు కూడా కుమ్మక్కైపోతే ఏమైనా జరగచ్చు కదా.
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు వస్తుంది కూడా ఇక్కడ ఇప్పుడు కోమటిరెడ్డి గారి పేరు లేవడానికి కూడా వాళ్ళు కోమటిరెడ్డి గారి అనుచరులను కొంతమంది లొంగ తీస్తున్నారు, వాళ్ళు ఒత్తిడి భరించలేక రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. దానికి అడుగుతా సంపదరాజు గారు అసలు ఏం జరిగింది అనేది. ఎస్ మీరు ఆంధ్రెడ్డి గారు చెప్పండి.
భలే మాట్లాడతారండి.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
సార్ నేనేమంటున్నా, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మిగతా శాసనసభలాగా ఆయన ఇంట్లో కూర్చోనో కార్యాలయంలో కూర్చోనో రాజకీయాలు నడపడు.
ఆంధ్రెడ్డి గారు చెప్పండి.
ఆయన నిరంతరం.